న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం కుశలాపురం ప్రభుత్వ పాఠశాల వద్ద శ్రీ పంచమీ సరస్వతి దేవికి ప్రత్యేక పూజలు జరిపారు. ఈ మేరకు అక్షయ సేవా సమితి ద్వారా నిరుపేద విద్యార్థులకు అక్షరాభ్యాసం నిర్వహించి అనంతరం విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా అధ్యక్షులు బోడిగి మధు మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా నిరుపేద కుటుంబాలను పది మంది పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం ఎంతో ఆనందకరమైన విషయమని తెలిపి, ఈ అక్షరాభ్యాసంలో మతాలకు అతీతంగా ఇద్దరు ముస్లిం విద్యార్థులు కూడా పాల్గొనడం దేశ శాంతికి నిదర్శనమని తెలిపారు. అనంతరం వీర జవాన్లకు రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు.
సి ధం నా మహా. ఇక్కడ పెట్టు అక్షరం. ఆ, ఇలా పట్టుకొని ఈ మూడు దగ్గరలు వేయి. ఇక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం, అక్కడ కొంచెం, ఆ, ఇక్కడ కొంచెం, ఆ, ఇక్కడ కొంచెం. ఓకే, ఆ, ఇది తీసే అక్కడ వేసి.
వెళ్ళండి, లైన్ మీద వెళ్ళండి. మళ్ళీ వచ్చి కూర్చోండి. ఇందా, ఇందా, అలా కూర్చోలే, పర్లేదులే.
ఇటు నుండి వచ్చి అమ్మా. ఓయ్.